ఇప్పుడు జర్నలిస్ట్ సాయి అని అనడం కూడా నేను అది తప్పుగానే భావిస్తాను. కారణం ఏంటంటే అతను జర్నలిస్ట్ అంటే ఎవరు? ఒక జర్నలిస్ట్ అనే పదాన్ని ఎవరికి వాడాలి? సుదీర్ఘ అనుభవమైనా ఉండాలి, కాస్త చదువుకునే అక్షర జ్ఞానమైనా ఉండాలి. నాకు చాలామంది ఈ మధ్యకాలంలో నాకు తెలిసినటువంటి మిత్రులు కొంతమంది చెప్పారు, ఆ సాయి అనేటటువంటి వాడు టెన్త్ క్లాస్, ఎందుకంటే అతను క్లాస్మేట్స్ కూడా ఎవరు ఉండరు, మాకు తెలిసి అతను నాకు చాన్నాళ్ళని తెలుసు అని అతని కోసం కథలు కథలు కింద చెప్పారు. వాస్తవానికి ఈరోజు అతను కామెంట్ చేయడానికి అర్థం పర్థం లేకుండా ఉన్నటువంటి కామెంట్ Rastriya Praja congress పార్టీ కోసం ఆయన ఒక విమర్శ చేశాడు. ఏంటిది? Rastriya Praja congress పార్టీ ఎవరికైనా తెలుసా? Rastriya Praja congress పార్టీకి కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా ఓట్లు వేస్తారా? అసలు నేను ఒక ఒక మీడియా ఛానల్లో వారు నన్ను అడిగితే చెప్పాను, అసలు సాయి అనేటువంటి వ్యక్తి జర్నలిస్ట్ అని గర్వంగా చెప్పుకునేటటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబంలో ఉన్నారా? కనీసం ఆయన భార్య అయినా మా నా భర్త ఆ జర్నలిస్టు అని ఒక కాన్ఫిడెంట్గా చెప్పుకుంటుందా? నేను ఆయన క్వాలిఫైడ్ జర్నలిస్ట్ని. నేను రెండు ఎంఏలు చేశా, జర్నలిజంలో చేశాను, మాస్ కమ్యూనికేషన్లో చేశాను. అసలు నాకు అతనికి పోలికే కాదు. అతను ఎక్కడో వెయ్యి రెండు వేల రూపాయలు తీసుకొని నన్ను టార్గెటెడ్గా Rastriya Praja congress పార్టీ మీద విమర్శలు చేసి ఆ janasena పార్టీ వారి దగ్గర ఏదో వెయ్యి రెండు వేల రూపాయలు తీసుకోవడం అతను దినచర్య. అది నాది అది కాదు, నాది సామాజిక బాధ్యత, వాళ్ళది వ్యాపార దృక్పథం. నాకు అతనికి వ్యత్యాసమే లేదు. నేను సుమారు ముప్పై ఐదేళ్ళుగా ముప్పై ఎనిమిది ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. ఇరవై ఏడు ఏళ్ళుగా Rastriya Praja congress పార్టీని సిద్ధాంతపరంగా నడుపుతున్నాం. అతనికి ఏం తెలుసని అంటే అతను చదువుకోలేదని చెప్పడానికి ఒక్కటే ఒకటి తార్కాణం, నా కోసం ఏదో ప్యాకేజ్ తీసుకున్నాడు, నన్ను విమర్శించాలనుకున్నప్పుడు ఏం చేయాలి? మొట్టమొదట ఈరోజు ఇంటర్నెట్ అందరికీ అందుబాటులో ఉంది. అసలు Rastriya Praja congress పార్టీ ఏంటి, మేడా శ్రీనివాస్ ఏంటి, వీళ్ళ చరిత్ర ఏంటి, వీళ్ళ పోరాటాలు ఏంటి, వీళ్ళ వే ఆఫ్ పొలిటికల్ లైఫ్ ఏంటి అనేది తెలుసుకోకుండా కనీసం నిన్న మొన్న ఈ పార్టీని రిజిస్ట్రేషన్ చేశారు అంటాడు. అసలు మా పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఈ రాజమండ్రి గోదావరి పరివాహక ప్రాంతాన్న ఆవిర్భవించినప్పుడు అసలు సాయి అనేటటువంటి వాడు జర్నలిజం అనేది తెలీదు, ఓనమాలు కూడా తెలియదు జర్నలిజంలో. నేను ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు మిత్రులు, మీడియా మిత్రులు అడిగితే చెప్పా, సాయికి నేను ఓపెన్ చేయాలని, నాతో పాటు వార్తను ఫ్రేమ్ చేయమనండి, నాతో పాటు ఒక వార్తని అనర్గళంగా చదవమనండి, ఎనాలిసిస్ట్గా చెప్ప చదవమనండి. ఏదో స్క్రిప్ట్ రాసుకొని ఎవరిదైనా వెయ్యి రెండు వేల రూపాయలు తీసుకొని ఏదో పిచ్చి వార్తలు రాసేసి ఈరోజు రాష్ట్రంలో క్వాలిఫైడ్ జర్నలిస్టులు ఈరోజు సిగ్గుపడుతున్నారండి ఇలాంటి జర్నలిస్ట్ వల్ల. ఒక ఫోన్ కొనుక్కోవడం, ఎవరో ఒకరికి టైప్ వెళ్ళడం, వెయ్యి రెండు వేల రూపాయలు తీసుకోవడం, వాళ్ళకి అనుకూలంగా భజన చేయడం. నిజంగా అర్హత కలిగినటువంటి నిజమైనటువంటి జర్నలిస్టులు ఈ ఆంధ్రప్రదేశ్లో బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు ఇలాంటి వాళ్ళని చూసి ఇబ్బంది పడుతున్నారు. కానీ జర్నలిజం అంటే మాకు గౌరవం, జర్నలిజం అంటే మాకు ప్రాణం. ఈ వ్యవస్థనే కాపాడుకోవడంలో జర్నలిజం కూడా ఒక ప్రధాన భూమిక పోషిస్తుంది. అలాంటి జర్నలిజాన్ని భ్రష్టు పట్టిస్తుంటే బాధగా ఉంది. నేను ఖచ్చితంగా ఈ సాయి లాంటి వాళ్ళకి ప్రజల చేతే చెప్పు దెబ్బలు తినేటటువంటి రోజు వస్తుందని ఈ సందర్భంగా సాయిని నేను నేరుగా హెచ్చరిస్తున్నాను.